శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. శ్రావణ పౌర్ణిమ హయగ్రీవ జయంతి. సకల విద్యాధినాథుడైనటువంటి హయగ్రీవుణ్ణి ఆనాడు ఆరాధించడం అనేటువంటిది అత్యంత విశేషం. పిల్లలలో మేధాశక్తి పెరగాలన్నా, మన పిల్లలు అద్భుతంగా రాణించాలన్నా, వాళ్ళ యొక్క స్థిరత్వం అంటే ఉద్యోగంలో కావచ్చు, విద్యలో కావచ్చు, ఇవన్నీ కూడా స్థిరంగా ఉండాలంటే హయగ్రీవుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అవసరం. సాక్షాత్తు సరస్వతికి, మేధా దక్షిణామూర్తికి కూడా విద్యాధినాథులుగా ఉండమని అనుగ్రహించినటువంటి వాడు హయగ్రీవుడు. అలాంటి హయగ్రీవ ఆరాధన ఏ ఇంట్లో జరుగుతుందో, హయగ్రీవ ఆరాధన జరిగేటువంటి ప్రాంతంలో మన పిల్లల్ని ఎప్పుడైతే మనం పాల్గొనేలా చేస్తామో అత్యంత విశేషం. ఈ ఆ రోజు హయగ్రీవ నామాన్ని, హయగ్రీవ స్తోత్రాన్ని, హయగ్రీవ మహామంత్రాన్ని పారాయణం చేయడం అత్యంత విశేషం. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో kalpavruksha Narasimha స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో అత్యంత విశేషంగా విద్యార్థుల కోసం విద్యా హయగ్రీవ హోమాన్ని, మేధాసూక్త హోమాన్ని చాలా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు మీ పిల్లల్ని తీసుకొని యొక్క హయగ్రీవ హోమంలో పాల్గొనండి, సకల శుభాలను పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.